అర్జునుడను వాడను వినరానే దుర్జడి ప్రియ భక్తుండనురా.
అర్జునుడను వాడను వినరా నే దూర్జటి ప్రియ భక్తుండనురా.
అర్జునుడను వాడను వినరానే దుర్జడి ప్రియ భక్తుండనురా.
విద్యరాధిపుని వరముచ పుట్టినే, విద్యరాధిపుని వరముచ పుట్టినే,
రాజపుని వరముత పుట్టిరే,
దుర్జనులను నే సిద్ధించదరా.
దుర్జనులను నే సిద్ధించెదరా.
అర్జునుడను వాడను వినరా నే దుర్జను, అర్జునుడను వాడను వినరా
అర్జునుడను వాడను వినరానే దుర్జడి ప్రియ భక్తుండనురా.
గర్జించద బల్కదన రంగమున,
గర్జించెద బల్కదన రంగమున,
గర్జించద బల్కదన రంగమున,
గర్జించెద బల్కదన రంగమున,
తనతర భుజ బలుడను వినరా.
తనతరమున బలుడను వినరా.
గర్జించద బల్కదన రంగమున తనతర భుజ బలుడను వినరా.
గర్జించెద బలకవిత రంగమున తనతర భుజ బలుడనుడనరా.
దశనామంబులు కలిగిన వాడు,
దశనామంబులు కలిగిన వాడను,
దశనామంబులు కలిగిన వాడు,
దశనామంబులు కలిగిన వాడను,
దామోదరుని ప్రియుడనురా.
దామోదరుని ప్రియుడనురా.
దశనామంబులు కలిగిన వాడను దామోదరుని ప్రియుడనురా.
దశనామంబులు కలిగిన వాడను దామోదరుని ప్రియుడనురా.
అర్జునుడను వాడను వినరా నే దూర్జటి ప్రియ భక్తుండనురా.
అర్జునుడను వాడను వినరానే దుర్జడి ప్రియ భక్తుండనురా.
నే దూర్జటి ప్రియ భక్తుండనురా.
దుర్జడి ప్రియ భక్తుండనురా.
దశనామంబులు కలిగిన వాడను
దశనామంబులు కలిగిన వాడను
దామోదరుని ప్రియుడనురా.
దామోదరుని ప్రియుడనురా.
దాని పేరు
జై శ్రీకృష్ణ భగవానికి.
నేను
అది మహారాజ్ నీ నామధేయము.
హరిపురమందున కీర్తి వహించిన
నకులుడు రా.
హరిపురమందున అవన్నీ అనొచ్చు కానీ
మొదలెత్తాను.
అది మహారాజ్ నీ నామధేయము సభవారికి విన్నవించుము.
ఇక ఇంకేంది?
చూసుకుంటూ వదిన నకుడు
గటు చూసుకోవాలి రావాలి.
లేదు నా దగ్గర.
అది పట్టుకోవచ్చు కట్టు.
నకులుండను వాడను వినరానే సకలోర్వి జన వినతుడరా.
నకులుండను వాడను వినరానే సకలోరి జన వినతుడరా.
నకులుండను వాడను వినరానే సకలోర్వి జన వినతుడరా.
నకులుండను వాడను వినరానే సకలోరి జన వినతుడరా.
సకలోర్వి జన వినతుడరా.
సకలోరి జన వినతుడరా.
ప్రకటిత యశుడను బాహుబలుండను.
ప్రకటిత యశుడను బాహుబలుండను.
మకరాంకుని సరి మహాసుందరుడను.
శ్రీరాముని సరి
మకరాంకుని సరి మహాసుందరుడను.
చంద్రాంకుని ప్రియ బాగోతుండను.
నకులుండను వాడను వినరానే సకలోర్వి జన వినతుడరా.
నకులుండను వాడను వినరానే సకలోరి జన వినతుడరా.
నరకుడు పాండు ఆద్యులారా జననీయు మాతృదేవియురా,
జనకుడు పాండు రాజుయురా నా జనని మాతృదేవియురా,
జననీయు మాతృదేవియురా.
జనని మాతృదేవియురా.
కడు ప్రేమతో మమ్ము పెంచినట్టి కుంతిదేవి పెద్దమ్మయురా.
కడు ప్రేమతో పెంచినట్టి ఆ కుంతిదేవి పెద్దమ్మయురా,
కడు ప్రేమతో మమ్ము పెంచినట్టి ఆ కుంతిదేవి పెద్దమ్మయురా.
కడు ప్రేమతో పెంచినట్టి ఆ కుంతిదేవి పెద్దమ్మయురా.
ధర్మజ భీమార్జునులను నన్ను ప్రేమతోడ వీక్షించుదురా,
ధర్మజ భీమార్జునులను ప్రేమతోడ వీక్షించెదరా,
ప్రేమతోడ వీక్షించుదురా.
ప్రేమతోడ వీక్షింతురురా.
తోడ పుట్టిన వాడు నాకు సహదేవుడు నా తమ్ముడురా,
తోడబుట్టిన వాడు నాకు సహదేవుడు నా తమ్ముడురా,
సహదేవుడు నా తమ్ముడురా.
సహదేవుడు నా తమ్ముడురా.
పరమశిరాపురి రాముడైన పరమాత్ముని మది దలిచెనురా.
పరమశివాపురి దాముడైన పరమాత్ముని సగదలిచెదరా.
నకులుండను వాడను వినరామే సకలోర్మి జన వినతుడరా.
నకులుండను వాడను వినరామే సకలోర్మి జన వినతుడరా.
చేసుకోలేదా?
సహదేవులు
అరే బర్రా ఏ సహదేవ్ వర్రా సహదేవ్ ప్రాక్టీస్ చేసుకో.
సహదేవుండను వాడను రానే సాహసాంక చరితుండను రా,
సహదేవుండను వాడను రానే సాహసాంగ చరితుండనురా,
సాహసాంక చరితుండను రా.
సాహసాంగ చరితుండనురా.
జ్ఞానవంతుడను మేరు ధీరుడను
జ్ఞానవంతుడను మేరు వీరుడను
మహిలో వెలిసిన వాడను రా.
మహిలో వెలసిన వాడనురా,
జ్ఞానవంతుడను మేరు ధీరుడను మహిలో వెలిసిన వాడను రా.
జ్ఞానవంతుడను మేరు వీరుడను మహిలో వెలసిన వాడనురా.
సహదేవుండను వాడను రానే సాహసాంక చరితుండను రా.
సహదేవుండను వాడనురా నే సాహసాంగ చరితుండనురా.
జనకుడు పాండు రాజుయురా నా జనని మాద్రీదేవియురా.
జనకుడు పాండు రాజుయురా నా జననీయు మాద్రిదేవియురా.
ధర్మజ భీమా అర్జున నకులు నలుగురు నా దగు అన్నలురా,
ధర్మజనకుల అర్జునుల నలుగురు నాదగు తమ్ములురా,
నలుగురు నా దగు అన్నలురా.
నలుగురు నాదగు అన్నలురా.
ప్రేమతోడ మము పెంచినట్టు ఆ కుంతిదేవి పెద్ద అమ్మయురా,
ప్రేమతోడను పెంచినట్టి ఆ కుంతిదేవి పెద్దమ్మయురా,
కుంతిదేవి పెద్ద అమ్మయురా.
కుంతిదేవి పెద్దమ్మయురా.
ధరణిలో వెలసిన కొత్తపేటలో దామోదరుని దలిచెదరా,
ధరణిలో వెలసిన కొత్త పేటలో దామోదరుని దలిచెదరా,
దామోదరుని దలిచెదరా.
దామోదరుని దలిచెదరా.
దాసుడైన రాజేశం గురువును ఈ సమయంబున బ్రోచెదరా.
దాసుడైన రాజేశము గురువును ఈ సమయంబున బ్రోచెదరా.
సహదేవుండను వాడను రానే సాహసాంక చరితుండనురా.
సహదేవుండను వాడను రానే సాహసాంగ చరితుండనురా.
సాహసాంక చరితుండనురా.
సాహసాంగ చరితుండనురా.
ఒరే సేవక, నా యొక్క నామము సహదేవుండందురు.
మహారాజా,
నా తండ్రి హస్తినాపురమును పరిపాలించి కీర్తి వహించిన వాడు పాండురాజు.
కీర్తి వహించినట్టు
నా తల్లి మాద్రిదేవి.
ఓకే.
నా పెద్దమ్మ కుంతీదేవి.
తెలుగు తెలుగు మాట్లాడాలి.
నాకు నలుగురు అన్నయ్యలు గలరు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు.
వాళ్ళ బామ్మర్ది అంటేనే అవునే
నకులుడు
ఇంటివా.
శంకరన్న, వాళ్ళ బామ్మర్ది అంట తమ్ముడు కదా.
తమ్ముడు కాదు, చిన్న తమ్ముడు.
లేడా లచ్చన్న లేడా?
బామ్మ ఇలా తమ్ముడు
మంచిగా బామ్మరాని ఏం బామ్మ?
బామ్మ మంచిగా బామ్మ.
అక్క అక్క పుస్తకం.
ఇలా దుమ్మొచ్చింది.
జై శ్రీకృష్ణ భగవాన్కి, శ్రీరామచంద్ర మహారాజ్కి. ఆర్య వినుతుడను వినరా ద్రోణాచార్యుడనే సత్కార్యచరణుడా.
ఆర్య వినుతుడను
ఆర్య వినుతుడను వినరా ద్రోణాచార్యుడను సత్కార్యచరణుడా.
ఆర్య వినుతుడను వినరాజు ఆర్య వినుతుడను కర్ణోదరుడా.
భారద్వజ కుమారుడరా, భారద్వజ కుమారుడరానే, భారద్వజ కుమారుడనే మహశూరుడను సువిచారుండనురా.
సగం సగమే. మెల్లగానే లచ్చన్న నువ్వు
సగం అంటే వాడరా?
మెల్లగానే వాళ్ళు జోరు వేరాని మళ్ళీ నువ్వే పోతావు, వాళ్ళ దారిలో పోతావు.
అంతేనా?
మెల్లగా మెల్లగానే.
ఆర్య వినతుడను వినరా ద్రోణాచార్యుడనే సత్కార్యచరణుడా.
చార్యుడనే సత్కార్యచరణుడ ఆర్య వినతుడను వినరాజోనాచార్యుడనే సత్కార్యాచరుడా.
భారద్వజ కుమారుడరా, కుమారుడనే మహశూరుడ సువిచారుడ వినరా.
భారద్వజ కుమారుడనే మా శూరుడ సువిచారుడ భారద్వజ కుమారుడనే మా శూరుడ సువిచారుడ వినరా.
ఆర్య వినతుడను వినరా ద్రోణాచార్యుడను సత్కార్యచరణుడా.
ఆర్య వినతుడను వినరా ద్రోణాచార్యుడనే సత్కార్యాచరుడా.
యతియాశ్రమమున నెలముత నుండెది యతి యతిరా.
సతికృపదేవి సాధ్వీమణిరా.
ఇంకా సగం సగం అంటే ఏమైతే పడతాయి.
బాగా ఒకసారి బాగా
యతి ఆశ్రమమున నెలముత నుండెద యతి సతి కృపదేవియు సాధ్వి మణిరా.
సతికృపదేవి సాధ్వీమణి యది ఆశ్రమమున సతికృపదేవి సాధ్వీమణిరా.
తనయుడు అశ్వత్థామయు వినరా ధనుర్విద్యలో పేరొందితిరా.
తనయుడు అశ్వత్థామయు వినరా ధనుర్విద్యలో పేరొందితిరా.
విద్యలో పేరొందితిరా.
ధనుర్విద్యలో పేరొందితిరా.
పరమశురాపురి వాసుండగుయా దామోదరుని స్మరించెదరా.
పరమశురాపురి దాముడైన దామోదరుని స్మరించెదరా.
కార్యవినుతుడను వినరా ద్రోణాచార్యుడనే సత్కార్య చరణుడా.
కార్యవిరతుడను వినరా ద్రోణాచార్యుడనే సత్కార్యచరణుడా.
ఒరే సేవక, నా యొక్క నామము ద్రోణాచార్యుడని అందరు.
చెప్పాలి.
నా తండ్రి భరద్వాజ మహాముని, నా భార్య కృపాదేవి, నా కుమారుడు అశ్వత్థామ. నేను బాణ విద్యలలో ఆరితేరిన వాడను, ఇంకా అన్ని విద్యలయందు నైపుణ్యము గలవాడను. కానీ సేవక, ఎంత విద్యయున్నను ఏమి ఫలము లేదు.
దారిద్ర్యం
దారిద్ర్యం చేత నేను ఒక పూట గడువక నా కుమారునికి నా భార్యకు పట్టెడు అన్నము పెట్టని దౌర్భాగ్యుండను సేవక.
నా కుమారు దౌర్భాగ్యుడను. పాంచాల నేలు
పాంచాల దేశము నేలు ద్రుపద మహారాజు
మహారాజా
ప్రాణ స్నేహితుడు.
నా చిన్ననాటి స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు. ఆయన వద్దకు నేను పోయి మేము ఇద్దరము ఒకే పాఠశాలలో చదువుకున్న వారము. ఇప్పుడు అతని వద్దకు నేను పోయేదను.
వెళ్ళుము వెళ్ళుము.
కానీ ఆయన వచ్చినాక పోయాడు.
ఎవలే ఇప్పుడు ద్రుపద
ద్రుపద మహారాజు
ద్రుపద మహారాజు పాంచాలాదీపు.
మహారాజు. మహారాజా రావాలి, నువ్వు
ఎక్కడ మళ్ళీ ఉంటుందా?
వేదిక పైకి.
రావాలి. అల్లం ఎల్లిగడ్డ 100కు 2 కిలోలు.
శ్రీకృష్ణ భగవానికి.
ఏ
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా,
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా.
రాజనామధేయుడరా,
రాజనామధేయుడరా.
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా,
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా.
కౌలలోన తేజమొందినాడనురా,
రాజకులలోన పేరొందిన వాడనురా.
తేజమొందినాడనురా,
తేజమొందినాడనురా.
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా,
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా.
భూరి విక్రముండ నేను భుజబల శౌర్యుండనురా,
భూరి విక్రముండ నేను భుజబల శౌర్యుండనురా.
భుజబల శౌర్యుండనురా,
భుజబల శౌర్యుండనురా.
సారతర విచారుడాను సంగ్రామ విజయుడరా,
భారత వికారుడాను సంగ్రామ విజయుడరా.
సంగ్రామ విజయుడరా,
సంగ్రామ విజయుడరా.
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా,
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా.
రాజనామధేయుడరా,
రాజనామధేయుడరా.
పాంచాల దేశమును పాలించడి వాడనురా,
పాంచాల దేశమును పాలించేవాడనురా.
పంచబాణుని కన్నా మించు తేజవంతుడరా,
మించు
మించు తేజవంతుడరా,
తేజవంతుడరా.
దేశవంతులరా.
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా.
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా.
ధరణి మధుర బాధలోన శ్రీరమణుని దలిచెదరా.
ధరణి మధుర బాధలోన శ్రీరమణుని దలిచెదరా.
శ్రీరమణుని దలిచెదరా.
శ్రీరమణుని దలిచెదరా.
కోరికతో నాదు సభకు చేరవచ్చినాడనురా.
కోరికతో నాదు సభకు చేరవచ్చినాడనురా.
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 రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా.
రాజచంద్రుడాను ద్రుపద రాజనామధేయుడరా.
రాజకులోద్భవులలోన తేజమొందినాడనురా.
రాజకులోద్భవులలోన తేజమొందినవాడనురా.
తేజమొందినాడనురా.
తేజమొందినాడనురా.
ఓయి మంత్రివర్య,
చెప్పాలని మహారాజా.
మీ యొక్క నామము, మీ యొక్క
పాంచాల దేశాధీశ్వరుండను, రాజులలో మేటి రాజునైనా నా యొక్క నామము ద్రుపద మహారాజు అందు.
మీ యొక్క నామం ద్రుపద మహారాజు. ఇంకా
ద్రుపద మహారాజు.
మంత్రి అత నడుపుడే.
ఇంకా నువ్వు యజ్ఞసేనాయ అని కూడా పిలుతురు.
మంత్రివర్య, నా మనమున ఒక కోరిక కలిగి ఉండెను.
ఇంకను నా పేరు యజ్ఞసేనాని కూడా పిలుతురు.
నా యొక్క నామము మరో నామము యజ్ఞసేని అని కూడా అందరు.
మా తండ్రి పృషతమ మహారాజు.
తండ్రి నా తండ్రి వృషత మహారాజు.
పృషతమ మహారాజు. పృషతమ
వృషతమ మహారాజు.
తల్లి పృషతుల దేవి.
తల్లి కుశలతదేవి.
పృషతుల పృషతుల సోదరుడు సుచిత్ర రాజు.
పుష్పలత కుశతులదేవి. సోదరుడు సుచిత్ర. ఇవన్నీ రాయలే మరి.
సుచిత్ర రాజు.
రాయలేదు. రాసలేదు.
తెలిసినప్పుడు చెప్తే
మహారాజా.
రాసుకోవాలి. మంత్రివారా అతను అటు నా యొక్క మనమున ఒక కోరిక కలిగి ఉండను, తెలుపుతాను నేను.
స్వామి. తెలుపు స్వామి.
మా కుమారి ద్రౌపదికి మగువ.
ఇప్పుడే రాలే.
ఆ?
బాగున్నది. మన రాజ్యంలో అంత క్షేమంగానే ఉన్నారా?
ఆహా.
ఓ, అబ్బా, ఇది ఒకరికి.
పోతున్నా పోతున్నా.
వాళ్ళతో యుద్ధాలు లేవా?
ద్రోణాచార్యంతో.
మహారాజా, అంత క్షేమమే కానీ మీ కొరకు ఎవరో ఒక బ్రాహ్మణుడు వచ్చి ద్వారం కాడ ఉన్నాడు. మీ అభిప్రాయం ఎట్టిదో తెలుపు స్వామి.
సరే, లోనికి ప్రవేశింపజేయము.
అలాగే. పోయి బ్రాహ్మణ, మా రాజుగారు ఆజ్ఞ.
పాట ఉన్నది బాబు.
ఆ, ఆ, ఆ.
శివ శివ హర హర భక్తితో మిమ్ముల తలచి తిని. శివ శివ హర హర భక్తితో మిమ్ముల తలచి తిని. పారము నీవని శివ శివ హర హర భక్తితో నిమ్ములా వేడితి వారను నీవని తలచితి. దయతో మమ్ములా నేలగరావా, దయతో మమ్ములా నేలగరావా, కరుణాకరణను కావగరావా, శరణని వేడితి బ్రోవగరావా, కరుణను నా కరుణను నా కరుణను నీవే మేలగనరా, కరుణను నీవే మేలగరావా. నీవని వారము నీవని తలచి కైలాస గిరివాస కావగరావా, కైలాస గిరివాస కావగరావా, గంగ జటాధర గౌరి మనోహర, ఆపద్ బాంధవ నాదరక్షక శివ శివ.
ఆపది బాంధవాన దక్షక మళ్ళా.
ఏ ఆగురా.